పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. రాజకీయ నాయకుడిగానే కాదు, ప్రజా సేవకుడిగా కూడా పవన్ కళ్యాణ్ తన ముద్ర వేసుకుంటున్నారంటున్న జన సైనికులు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి ఆయన పనితీరు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమైంది. ఒకేసారి 4 ముఖ్యమైన శాఖలు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, అటవీ, పర్యావరణం, సైన్స్ అండ్ టెక్నాలజీ అనే భారీ బాధ్యతలను పవన్ తన భుజాలపై వేసుకున్నారు. మొదట్లో కొందరు అన్ని శాఖలను ఒకేసారి ఎలా నిర్వర్తిస్తారు అని సందేహం వ్యక్తం చేసినా ఇప్పుడు ఆ అవమానాలన్నీ పటాపంచలయ్యాయి. పవన్ కళ్యాణ్ తీరుతో ప్రత్యేకత ఉంది. ఆయన మంత్రి అయినా నటుడైనప్పటికీ ప్రజలతో మమేకమయ్యే తీరు ఆయన్ని నేరుగా నిలబెడుతుంది. ఇటీవల పల్లె పండుగ 2.0 కార్యక్రమాన్ని శాసకీయ నిధులతో నిర్వహించడం, గ్రామీణాభివృద్ధికి కొత్త దిశ చూపించడం ద్వారా పంచాయతీరాజ్ శాఖను చైతన్యవంతం చేస్తున్నాయి. గ్రామాల్లో మౌలిక సదుపాయాలు, శుభ్రత, తాగునీటి సరఫరా వంటి అంశాలను స్వయంగా సమీక్షిస్తున్నారు. జల్ జీవన్ మిషన్, పీఎం స్వామిత్వ వంటి కేంద్ర పథకాల అమలును వ్యక్తిగతంగా పరిశీలించి లబ్ధిదారులకు నేరుగా చేరేలా చర్యలు తీసుకుంటున్నారు. అటవీ శాఖ విషయానికొస్తే ప్రకృతిని ప్రేమించే పవన్ కళ్యాణ్కు అది మరి దగ్గర విషయం. అటవీ తల్లిబాట అనే పేరుతో ఆయన ప్రారంభించిన కార్యక్రమం అటవీ గ్రామాల అభివృద్ధికి కొత్త ఊపునిచ్చింది. వన్యప్రాణి సంరక్షణ, ఎర్రచందనం క్రమబద్ధీకరణ, ఏనుగుల సంరక్షణ వంటి అంశాలపై స్వయంగా రివ్యూ సమావేశాలు నిర్వహిస్తూ కనిపిస్తున్నారు. గతంలో ప్రకాశం జిల్లాకు చెందిన ఇద్దరు నేతలు సిద్ధరాఘవరావు టీడీపీ, బాలినేని శ్రీనివాసరావు వైసీపీ ఆ శాఖను నిర్వహించిన పవన్ చూపిస్తున్న ప్రయాక్టివ్ యాక్టివిటీస్ అందరినీ ఆకట్టుకుంటుంది. ఇంకోవైపు గ్రామీణ పంచాయతీ ఉద్యోగ వ్యవస్థలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకురావడానికి పవన్ సీరియస్గా కృషి చేస్తున్నారు. 50 సంవత్సరాలుగా ఉన్న పాత వ్యవస్థను క్రమబద్ధీకరించి ఒక రుర్బాన్ పంచాయతీ మోడల్ 3 అంచెలుగా విభజించి పాలన నిర్మాణం ద్వారా ప్రజలకు పాలన మరింత దగ్గరయ్యేలా ప్రణాళిక రూపొందిస్తున్నారు. పంచాయతీ సంస్థలకు స్వతంత్ర ప్రతిపత్తి, ఆర్థిక స్వావలంబన కల్పించాలనే దృష్టితో సంస్కరణలు అమలు చేస్తున్నారు. మొత్తానికి పవన్ కళ్యాణ్ 4 శాఖలను నిర్వహించడమే కాదు, వాటిలో నూతన దిశ, నూతన శక్తిని నింపుతున్నారు. ఆయన శ్రద్ధ, క్రమశిక్షణ, ప్రజల పట్ల ఉన్న ఆత్మీయత మంత్రిత్వానికి వన్నె తెస్తున్నాయి. రాజకీయ నాయకుడిగానే కాదు, ప్రజా సేవకుడిగా కూడా పవన్ కళ్యాణ్ తనదైన ముద్ర వేస్తున్నారు.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.
పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.